Janasena కి ఒక 14 చోట్ల డేంజర్ జోన్ కనిపిస్తుందా? ఎందుకంటే ఈ 14 చోట్ల డేంజర్ జోన్ Janasena కి కాకపోయినా ఖచ్చితంగా టీడీపీకో బీజేపీకో అయితే ఖచ్చితంగా ఉంటుంది. కారణం ఏంటంటే 14 చోట్ల గ్లాస్ సింబల్ ఇండిపెండెంట్లకి కేటాయించింది ఎన్నికల సంఘం. ఎందుకంటే ఇప్పటివరకు రెబల్స్ ఇండిపెండెంట్లుగా కలిపి మొత్తం 14 మందికి ఈ గ్లాస్ సింబల్ని అయితే ఈసీ కేటాయించింది. రెబల్స్గా సుధాకర్ కావలి, మీసాల గీత విజయనగరం, సూర్యచంద్ర జగ్గంపేట, అలాగే రాప్తాడు విజయవాడ ఎంపీ స్థానాల్లో నవతరం పార్టీకి, మదనపల్లి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, కమలాపురంలో ఇండిపెండెంట్లకి ఈ గాజు గ్లాస్ గుర్తు అయితే కేటాయించారు. అయితే ఈసీ చెప్పింది ఏంటంటే ఆల్రెడీ అక్కడ కనుక Janasena అభ్యర్థి బరిలో ఉంటే అక్కడ కేటాయించమని చెప్పారు కాబట్టి అది కాస్తంత రిలీఫ్. కాకపోతే Janasena అభిమానులు చాలామంది గ్లాస్ గుర్తుకి ఓటు వేయాలనుకునే వాళ్ళు ఇప్పుడు అక్కడ సైకిల్ ఉన్నా కమలం ఉన్నా దాన్ని కాదని గ్లాస్కి వేస్తే కనుక ఖచ్చితంగా ఓటు బ్యాంకు చీలే ప్రమాదం ఉంది. అయితే ఇండిపెండెంట్లు ఆ గ్లాస్ గుర్తు ద్వారా ఎంతవరకు గెలుస్తారని తెలియదు కానీ చాలా వరకు ఓట్లు చీల్చే అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా కూటమికి మైనస్ అవుతుంది. మరి ఈ 5-6 రోజుల్లో గ్లాసు గుర్తు ఎక్కడుంది, ఎక్కడ వేయాలి, ఎక్కడ గ్లాసు గుర్తుకు ఓటు వేయకూడదని చెప్పి Janasena చెప్పగలదా ప్రజలకు అర్థమయ్యేలాగా, దాని మీద ఆధారపడి ఉంటుంది.